హాయ్ అండి, కోడిగుడ్డు కారం చేస్తున్నానండి. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. 3 గుడ్లు, ఒక టమోటా, ఒక ఉల్లిపాయ, కొద్దిగా వెల్లుల్లి, కారపొడి, మిరియాలు. ముందుగా రోలు తీసుకోవాలండి. అందులో మిరియాలు వేసుకోవాలా, పొడి చేసుకోవాలండి మెత్తగా దంచుకొని. పొడి చేసుకోవాలండి ఇది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి. జీలకర్ర వేయడము మర్చిపోయినానండి అప్పుడు చూపించడము, ఇప్పుడు అందుకని వేసినాను కొద్దిగా జీలకర్ర. ఇది మెత్తగా పొడి దంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. వాటర్ ఉందిలేండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికేం ఎక్కువ పట్టదండి ఆయిల్. కొద్దిగా పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. కొద్దిసేపు యాగనీయాల, ఒక 2 నిమిషాల పాటు. చూడండి, ఈ మాత్రము మగ్గితే చాలు. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, కారం దంచుకునింది కొద్దిసేపు యాగనిస్తాం. కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చివాసన వేయండి. ఇప్పుడు టమోటా ముక్కలు, కొద్దిగా ఉప్పు, ఒక 2 నిమిషాలు వేగనిస్తామండి. చూడండి, ఇలాగా బాగా వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు కాసేపు వేయించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి. ఈ వాటర్ ఇమిరిపోయిందాక ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే చాలండి, ఉడికిపోతుంది. ఇది అండి 3 నిమిషాలు ఉడికింది చూడండి. ఈ మాదిరిగా ఇంకా కొద్దిగా వాటర్ ఉండగానే ఎగ్గు వేసుకోవాలండి. ఇలా కొట్టి వేసుకోవాలి. అలాగే ఉడకనియాలండి సన్న మంటన. దానిపైన కొద్దిగా మిరియాల పొడి, ఎందుకంటే నీసు వాసన వస్తుందండి, దానికి ఘాటుగా కూడా బాగుంటుంది. ఆ ఎగ్గు పైన చల్లుకోవాలి. మీకు మిరియాల పొడి వద్దనుకుంటే ఘాటుగా ఉంటుంది అనిపిస్తే గరం మసాలా చల్లుకోండి. ఒక 2 నిమిషాలు చూసుకుంటూ ఉండాలండి, మళ్ళీ తిరగేసుకోవాలా. చూడండి, 3 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చిన్నగా తిరగేసుకుందాము. ఇటు పక్కలు కూడా ఉడకాలి కదండి, దాంట్లో కలిసిపోయిన కారంలోకి ఏమి ఇబ్బందిలే.
ఇలా చిన్నగా కలుపుకుంటూ ఉండండి ఒక 5 నిమిషాలు, లేకపోతే అడుగంటుతుంది. సన్న మంటలోనే ఉడకాల. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి ఎలా వేగిందో. ఇది మాత్రం వేగితే చాలండి. మీకు టమోటా ఇష్టం లేకుంటే వేసుకోవాకండి, ఉల్లిపాయ ముక్క వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ వేసే వలన నీసు వాసన అనేది రాదండి, బాగుంటుంది. మిరియాల పొడి ఉల్లిపాయ వల్ల రెడీ అయిపోయిందండి. కోడిగుడ్డు కారం రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. వేడన్నంలోకి చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.